హలో Khaja, ఏం Khaja మర్చిపోయినావా? ఈరోజు నా బర్త్డే Khaja, మన అడ్డాకి వచ్చేసాయి సరేనా? ఓకే. ఏం రా మామా, ఏం మర్చిపోయినావా? ఈరోజు నా బర్త్డే రా. సరే మా వాడు రఫీ కూడా తీసుకొచ్చేసి మా అడ్డాకి వచ్చేసే, ఈరోజు పార్టీ రా, వచ్చేసేయ్ అందరూ.
Happy birthday to you.
Thank you, thank you so much. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
సూపర్ సూపర్ కేక.
మర్చిపోయినారు కదా మీరు?
ఎప్పుడు మర్చిపోవు Chakri. Happy birthday Chakriya.
Thank you, thank you. మీరు
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలి. God bless you.
Thank you. వచ్చినారు మీరు, నేను మర్చిపోయినాను నిజంగా.
హ్యాపీగా సంతోషంగా ఉండాలి. లేదు, నేను ఎప్పుడు నువ్వు మర్చిపోయావు అనుకుంటున్నావు కానీ నా మనసులో ఎప్పుడు ఉంటావు చక్రియా.
అంతంటావా?
ఉమ్. నువ్వంటే నాకు లవ్.
I'm sorry. ఈరోజు నా పెళ్ళి కన్నా మర్చిపో.
స్వచ్ఛమైన ప్రేమ ఊపిరిపోయి చాలా కాలం అయిందిరా. అయినా ఈ రోజుల్లో నిజమైన ప్రేమ ఏంట్రా, మీ పిచ్చి కాకపోతే.
ఏం రఫీ ఆడో పోతానాడే?
ఎడా రఫీ, ఎక్కడికి పోతున్నావు?
రే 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 రే. ఏమైందిరా మీ కుర్రాళ్ళకి? రే ఎగ్జామ్లో ఫెయిలా, లవ్లో ఫెయిలా? మీ కుర్రాళ్ళకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందిరా. ప్రతి దానికి చావు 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 పరిష్కారమా? కేవలం ఒక అమ్మాయి కోసం చావడం కాదురా, సమాజంలో నీ తల్లిదండ్రులు తలెత్తుకునేలా బతకాలి, అదిరా కొడుకంటే. ఒంట్లో ఉడుకు రక్తం ఉందని కదా అమ్మాయి కోసం కేవలం చావడం కాదురా, ఆ ఉడుకు రక్తాన్ని పది మందికి పంచడానికి చూడా. డాక్టర్ సంపత్ కుమార్ లాగా, డాక్టర్ మొయిద్దీన్ లాగా పది మందిలో నీ రక్తం ప్రవహిస్తే పది మందికి ఉపయోగపడేట్టు ఉంటది. అదిరా బతుకు.
తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. ఒక ప్రాణం కాపాడే.
నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే.
డాక్టర్, నా కొడుకు ఏమైంది?
అమ్మా, మీరు కంగారు పడకండి అమ్మా. మీ బిడ్డ చాలా గొప్ప పని చేస్తున్నారు, నలుగురికి ఉపయోగపడే పని. మీరు సంతోషపడాలి కానీ ఇలా బాధపడకూడదమ్మా. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని అందరూ అంటూ ఉంటారు. రక్తదానం అంతకంటే గొప్పది. మీరందరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.